నా తమ్ముడు డైట్ ఫుడ్ అని చెప్పి బనానా జ్యూస్ అయితే తాగుతాడు మామ డైట్ చేసే ఇంకే. సో మా ఓన్ అయితే కాకాబట్టిన, ఎందుకంటే బనానా జ్యూస్ భలే ఉంటుంది. నేను చాలా సార్లు అయితే తాగినా, ఇప్పుడు కూడా చేపించుకున్నా. ఈ బనానా జ్యూస్ తాగే లోపల మా నాయన పిలిచి ఎవరి మెదరకు పందెం అనేది పెట్టారు రాంట్రా అని చెప్పినాడు. ఆ పందెం ఏంద్రా అంటే గుండ్రాయి తీసుకొని ఇసిరేయాలంట దూరంగా. ఇక్కడ తమాషా ఏంద్రా అంటే ఫస్ట్ సారి మా నాయన గుండ్రాయి తీసి చెట్టుకైతే ఇసిరేసినాడు.
దీనికి హెచ్చులు ఒకటి. ఈ డైలాగులు ఎన్ని ముందు చెప్పాలా?
ఈ పందెంలో నేను గెలిచిన మా ఇస్త్రీ అయితే ఆ మూల అయితే వేసిన. నా తమ్ముడు కూడా వేయలేకపోయినాడు, మా నాయన కూడా వేయలేకపోయినాడు. మా తమ్ముడు అయితే పిచ్చ కాబట్టి నాదైతే పందెం కట్టాడు, వాడు అసలు వేయలేకపోయినాడు. అయితే కావాలంటే చూడండి, ఇది వేసింది నేను, నా తమ్ముడు వేసింది ఇది, మా నాయన వేసింది ఏంటంటే తుస్సు అయిపోయింది అంతా. పందెం అయిపోయిన తర్వాత మళ్ళా వచ్చి జ్యూసులు అయితే తాగినాం, ఎందుకంటే కొంచెం అయితే మిగిలింది. ఇంకా మధ్యాహ్నం అందరూ అయితే తినేసినాం. అందరూ తిని కూర్చుంటాం కదా, మా పండమ్మ అయితే అట్లా చేయదు, ఖచ్చితంగా 2 గంటలు అయితే ఎగురుతుంది. మా పండమ్మకి డాన్స్ ఎంత పిచ్చిరా అంటే వాళ్ళ ఆయన కోవిడ్ నుంచి వచ్చిన తర్వాత డాన్స్ చేసింది. మళ్ళీ రీసెంట్ గా 2-3 పండగలకి అయితే వేసింది. మళ్ళీ వినాయక చవితికి అయితే నా సౌరంగా సపాయికి ఎగిరింది. అయితే మా పండమ్మ పెద్ద అయితే డాన్సర్ అవుతుందేమో.